ఏమ్మా, రెడీయా? ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఎవరిని అడుగుతున్నారు చెప్పమ్మా.
సార్, ఆదిత్య భవన్ ఈటీవీ నుంచి సార్. సార్, నారా లోకేష్ గారు మిమ్మల్ని జిల్లాల్ని కలిపి ఒక విశాఖ అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఏరోస్పేస్ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం అభివృద్ధి అవుతుంది. అంటే ఇప్పటికే 9 జిల్లాలు ఎకనామిక్ జోన్గా డెవలప్ చేస్తున్నారు, IT అవుతోంది. ఇప్పుడు ఏరోస్పేస్ ఎడ్యుకేషన్ అభివృద్ధి ముందుకెళ్తుంది అంటారు సార్?
అమ్మా, నేను నా స్పీచ్లో చెప్పినట్టు క్లస్టర్ బేస్డ్ అప్రోచ్కి వెళ్తున్నాం. అన్ని జిల్లాలు సమగ్ర అభివృద్ధి చెందాలి. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క 2014లో చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిగా ప్రకటించారు. అది మేము పాటిస్తున్నాం. దాంట్లో వర్క్ చాలా అవసరం. ఒక క్లస్టర్ అనేది భాగంగా ఎడ్యుకేషన్ కీలక పాత్ర వహిస్తుంది. మొన్న కూడా మీటింగ్ జరిగినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఇంకా పెద్ద ఎత్తున విశ్వవిద్యాలయాలు ఉత్తరాంధ్రకు మీరు, సో ఆ సబ్జెక్ట్స్, ఫార్మా ఉంది మనకి, మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏవియేషన్ ఉంది, స్టీల్ విశాఖ ఉక్కు ఆల్రెడీ ఉంది, ఇప్పుడు ఆర్సెలర్ మిత్తల్ ప్లాంట్ వస్తుంది. ఇట్లా ఉత్తరాంధ్ర డేటా, మన డేటా సిటీ వస్తుంది, IT పరిశ్రమలు వస్తున్నాయి. ఉత్తరాంధ్రకి ఇది మనం తీసుకురాబోయే క్లస్టర్స్. దానికి కావాల్సిన విశ్వవిద్యాలయాలు, ఐటీఐలు, పాలిటెక్నిక్లు అన్ని కూడా తీసుకురమ్మని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన ఆదేశాలు. దాంట్లో భాగంగా ముందల నుంచే, ఎందుకంటే జీఎంఆర్ గారు సంస్థతో నేను ముందల నుంచే మాట్లాడుతున్నా, ఏవియేషన్ ఏం చేస్తే బాగుంటుందని. దాని తర్వాత అదితి గారు వచ్చి ఇట్లా ల్యాండ్ ఉందని మేడం గారు చెప్తాం. మొన్న రాము నేను ఢిల్లీలో, నేను ఈసారి కాదు, దాని ముందలసారి వెళ్ళినప్పుడు మీరు మీడియాలో కూడా చూస్తుంటారు, మేము కూర్చుని జీఎంఆర్ ప్రతినిధులతో రివ్యూ చేశాం. ఈ ఏవియేషన్ ఎడ్యుసిటీ ఎలా ఉండబోతుంది, ఇంకేం చేస్తే బాగుంటుందని రాము కూడా అతను సూచనలు ఇచ్చారు. ఇప్పుడు అశోక్ గారు బ్లెస్ చేశారు. Perfect combination. Thank you.
Hello sir, Uday sir, Uday sir, Maha news అండి.
Lokesh గారు నమస్తే అండి.
సార్, నా క్వశ్చన్ రెండు క్వశ్చన్స్, ఒకటి మినిస్టర్ గారికి, ఒకటి మీకు ఒకటి సార్. సార్, ఇప్పుడు
నాది ముందు అడిగాను.
ఎస్ సార్, పైలట్లకు సంబంధించి కూడా చాలా నీడ్ ఉంది సార్. ఈ ఏవియేషన్, ఈ ఎడ్యుసిటీ ద్వారా మనం దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయబోతున్నాం అనేది మీ క్వశ్చన్ సార్. నారా లోకేష్ గారికి సార్, ఇప్పుడు IT క్యాపిటల్గా విశాఖ ఉండబోతుంది, ఏ క్యాపిటల్గా ఉండబోతుంది, డేటా సెంటర్ హబ్గా కూడా వైజాగ్ ఉండబోతుంది. ఓ పక్క ఇది హబ్గా అవుతుంది, ఇండియాలోనే మొట్టమొదటి ఏవియేషన్ ఎడ్యుసిటీ. ఈ రెండు కాంబినేషన్ని ఏ విధంగా చూస్తుంది ప్రభుత్వం, ముఖ్యంగా మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఏవియేషన్ నెక్స్ట్ 20-30 ఇయర్స్ మన భారతదేశంలో కంటిన్యూస్ గా గ్రో అవుతున్నటువంటి సెక్టరు. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని ఇండియాకే కాకుండా ప్రపంచంలో ఈ యొక్క ఆపర్చునిటీని మనం ఎలా గ్రాబ్ చేసుకొని మనం ఫెసిలిటేట్ చేయగలమన్న ఆలోచనతో ఏవియేషన్ టూ సెక్టర్స్ గా డివైడ్ చేసాం. ఏవియేషన్ లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఒకటి, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ మనం రాయలసీమలో చేస్తున్నాం. ట్రైనింగ్, స్కిల్లింగ్, ఈ పైలట్స్ కానీ వీటన్నిటికీ సంబంధించినటువంటిది మనం ఇక్కడ ఉత్తరాంధ్రలో భోగాపురంని ఒక హబ్గా కేంద్రంగా తీసుకొని అక్కడ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడే లోకేష్ అన్న గారు చెప్పినట్టు మాన్సాస్ ట్రస్ట్, జీఎంఆర్కు ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఏవియేషన్ ఎక్స్పీరియన్స్ తో మాన్సాస్ వారి తాలూకా సహకారంతో ఈ యొక్క యూనివర్సిటీ సిటీ, ఎడ్యూ సిటీని మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. పైలట్స్ the గతంలో కూడా ఒక సంఖ్య నేను చెప్పాను. ఎవ్రీ ఫ్లైట్ కి సుమారు 15 నుంచి 20 మంది పైలట్ల అవసరం ఉంటుంది. మనం ఇప్పుడు మరొక 10 సంవత్సరాల్లో 1700 ఫ్లైట్లు మన భారతదేశంలో మనం చూడబోతున్నాం. మరి దానికి సంబంధించి సుమారు 20 నుంచి 30 వేల మంది పైలట్లు దానికి అవసరం ఉంటుంది. సో అంత కెపాసిటీని ట్రైన్ చేసుకోవడానికి మనం ఇప్పటి నుంచే మనం దానికి ప్లాన్ చేసుకోవాలి. అందులో భోగాపురం కేంద్రంగా ఫ్లయింగ్ ట్రైనింగ్తో పాటు ఏవియేషన్ కి సంబంధించి కేవలం పైలట్లే కాదు, క్రూ ఉంటారు, మెయింటెనెన్స్ ఇంజనీర్స్ ఉంటారు, గ్రౌండ్ హ్యాండ్లింగ్ స్టాఫ్ ఉంటారు, ఇలా ఇతరత్ర పొజిషన్స్ లో కూడా ఉన్నటువంటి highly skilled, highly engineering oriented ఏవైతే కోర్సెస్ ఉన్నాయో మనం ట్రైనింగ్ చేయడంతో పాటు వాళ్ళు గ్లోబల్ స్టాండర్డ్స్ తో ట్రైన్ అవ్వాలనేది మన తాలూకా ఆలోచన. సో ఆ గ్లోబల్ స్టాండర్డ్స్ కోసం మనం ఇతర దేశాలలో ఉన్నటువంటి ప్రముఖ ఏవియేషన్ సంస్థల్ని, విద్యా సంస్థల్ని ఇక్కడ తీసుకొని రావడానికి ఈ యొక్క ఎడ్యూసిటీ ఒక కేంద్రంగా మారబోతుంది. సో మన డొమెస్టిక్ డిమాండ్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ వీటన్నిటిని కూడా కంపైల్ చేసుకొని మన విశాఖపట్నం, మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో రావడం ఇది అనేది ఒక మంచి శుభసూచకంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏవియేషన్ కంటిన్యూస్గా గ్రో అయ్యే సెక్టరు. దీని తాలూకా మేజర్ అడ్వాంటేజ్ మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో, ఏవియేషన్ ఒక ఆస్పిరేషన్ గా, అంబిషన్ గా తీసుకున్నటువంటి వ్యక్తులకి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు వెళ్ళి చదవక్కర్లేదు. మన దగ్గరే అన్ని ఇంటిగ్రేట్ చేసుకొని అన్ని కోర్సెస్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కానీ, అలాగే దీనికి సంబంధించిన స్టేక్ హోల్డర్స్ అందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రయత్నం చేయబోతున్నాం.
లోకేష్ గారు,
రెండు ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్పేశాడు. బా, చాలా తెలివైనవాడు మావాడు రా.
Srinivas sir, Maha News. Sorry sir, CVR News sir, CVR News. <laughs> Flow previous Maha CVR News Srinivas మాట్లాడు
అరే నేను ఫ్లో లేని మాడితే నన్ను ట్రోల్ చేస్తారు. చెప్పండి.
సార్. నేను యాక్చువల్గా మీకు గతంలో ఒక ప్రశ్న అడిగా, మీరు వచ్చి బస్సులో ఎందుకు పడుకుంటా ఉన్నారు, నోటల్లో పడుకోవచ్చు క్యాబినెట్ మినిస్టర్ అంటే, నేను బస్సులో నా సొంత ఖర్చులే అన్నారు. తర్వాత ప్రైవేట్ విమానాల్లో తిరిగేస్తున్నప్పుడు ముగ్గురు కలిసి ప్రైవేట్ విమానాల్లో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటే ఒక ఆర్టీఐ సామాజికవేత్త ఆర్టీఐ పెడితే మీరు మీ సొంత ఖర్చులతోనే మీ విమానాల్లో తిరుగుతున్నారు అనేది కూడా తెలిసింది. అది చిన్న కాంప్లిమెంట్ సార్, అప్రిషియేషన్. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే సార్, 98 ఎకరాలు ఎన్సీసీ వాళ్ళకి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీకి అలాట్ చేశారు గడిచిన ప్రభుత్వం. తర్వాత ప్రభుత్వంలో కొట్టు మురళి విజయసాయిరెడ్డి, అంటే కొట్టు మురళి తాలూకా కొట్టు సత్యనారాయణ బ్రదర్, అప్పుడు మినిస్టర్ బ్రదర్, వాళ్ళు దాన్ని కొంత ఏదైతే ప్రభుత్వం నుంచి ఇచ్చి 22Aలో పెట్టిన కొన్ని భూములు ఉన్నాయి సార్, లిస్ట్ అవుట్ చేసాం. మీకు దస్పల్లా ల్యాండ్స్ సంబంధించి బండారు సత్యనారాయణమూర్తి, పల్లా శ్రీనివాసు ఒక మాట చెప్పున్నారు మాకు, ఇదే మీ టీడీపీ ఆఫీస్లోనే. ఇలా చాలా భూములకు సంబంధించి ఒకసారి మీరు అలాట్ చేయడం, అది 99 పైసలకి ఇస్తున్నారా, 33 లీజుకి ఇస్తున్నారా, సోల్డ్ అవుట్ చేస్తున్నారా అనేది మీ ప్రభుత్వాల నిర్ణయం. ఏపీఐఐసీ ఇల్ నెంబర్ 4 అదానీ గ్రూప్కి మీ నాన్న అదే ముఖ్యమంత్రి గారు లాస్ట్ టైం జనవరి 19 2019లో ఒకసారి అయినా 33 లీజుకి ఇచ్చారు. దాన్ని నెక్స్ట్ ప్రభుత్వం సోల్డ్ అవుట్ చేశారు. మా క్వశ్చన్ ఏంటంటే ఈ ప్రాంతంలో మొత్తం ల్యాండ్ అంతా అయిపోయింది సార్, ఎంతో కొంత ఉంటే అది భీమిల్లోనే ఉంది తప్ప మిగతా ఏ నియోజకవర్గంలో భూమి లేదు. కొన్ని సంవత్సరాలు భూములు రన్ చేయడం, తర్వాత వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకోవడం. మొన్న విప్రోకి సంబంధించి ప్రేమ్జీ గారి మీద పల్సస్ గ్రూప్ వాళ్ళు కేసేశారు.
అంటే ఒక్క నిమిషం సార్, వన్ సెకండ్.
ఇలాంటివన్నీ షూట్ అవుట్
ప్రశ్న ఏంటన్నా? క్వశ్చన్ అడిగితే సమాధానం చెప్తా ప్లీజ్.
మీరు అలాట్ చేసిన భూములు మీరు అనుకున్న నిబంధనల ప్రకారం పనిచేయకపోతే వెంటనే ప్రభుత్వం వెనక్కి తీసుకునేదానికి ఏదైనా ఇంప్లిమెంటేషన్ ఉందా?
Thank you అన్నా. ఇప్పుడు మీరు చూస్తే కాగ్నిజెంట్కి మేము ఇచ్చిన target phase 1 building 1 building approval submit చేసిన తర్వాత 1 ఇయర్లో పూర్తి చేయాలని చెప్పాం. రెండోది, లోకల్ ఆంటర్ప్రినర్స్ కూడా ప్రోత్సహించాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన ఆదేశాలు. దాంట్లో భాగంగా లోకల్ IT companies కూడా వాళ్ళు కూడా క్లియర్ స్టిప్యులేషన్ ఇచ్చి భూములు ఇచ్చాం. 11 months 29 daysలో పూర్తి చేయాలని నేను కెమెరా సమక్షంలో వాళ్ళకి ఆదేశాలు కూడా చెప్పాను. చేయకపోతే వెనక్కి తీసుకున్నాక మేము క్లియర్గా సిద్ధంగా ఉన్నాం. మా లక్ష్యం ఒకటే, 2024 నుంచి 29 అంటే 5 సంవత్సరాల్లో ఉత్తరాంధ్రలో IT రంగంలో 5 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఒక లక్ష్యంగా పెట్టుకుని మేము పనిచేస్తున్నాం. 100% సాధించి చూపిస్తాం. Thank you.
లోకేష్ గారు, నా పేరు అరుణ అండి. డెక్కన్ క్రానికల్ న్యూస్ పేపర్ నుంచి మాట్లాడుతున్నాను. గతంలో మీరు అసెంబ్లీలో ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేశారు, ఎగ్జిస్టింగ్ విశ్వవిద్యాలయాల్ని, యూనివర్సిటీల్ని మెరుగుపరిచేందుకు పూర్తి ప్రయత్నాలు చేస్తామని. గతంలో జరిగిన అవకతవకలన్నింటినీ వెలికి తీస్తాము, దీని మీద కమిటీ వేస్తాం, కమిటీ 100 డేస్లో రిపోర్ట్ ఇస్తుంది, ఆ రిపోర్ట్ బేస్గా చర్యలు తీసుకుంటా ఉన్నారు. దీని మీద ఏమైనా ప్రోగ్రెస్ ఉందా అండి?
మీరు రెండు ప్రశ్నలు అడిగారు, ఒకటి యాక్షన్ గురించి, ఒకటి ఏం చేస్తున్నారని. అమ్మా, first my entire agenda started with appointing best in class vice chancellors. మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఒక ఐఐటియన్స్ ని అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మన ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకి ఏకంగా వైస్ ఛాన్సలర్స్ గా నియమిస్తాం జరిగింది. వాళ్ళ పర్యవేక్షణలో రూసా ఫండ్స్ ఏదైతే మాకు వస్తుందో ఆ రూసా ఫండ్స్ లో కేవలం హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, రీసెర్చ్ కి సంబంధించిన ప్రాజెక్ట్స్ అన్ని కూడా పూర్తి చేయాలని నేను చెప్పాను. నిన్న కూడా గౌరవ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు నేను కలిసినప్పుడు ఒక 1 ఇయర్ ఎక్స్టెన్షన్ అడిగా. కొన్ని రూసా ఫండ్స్ సుమారుగా ఒక 200 కోట్లు రీసెర్చ్ కి సంబంధించిన మేము పూర్తి చేసుకోలేకపోతున్నాం. సో మాకు ఒక 1 ఇయర్ ఎక్స్టెన్షన్ ఇస్తే we will complete అని ఆయన చెప్పారు. ఆయన కూడా ఒప్పుకున్నారు, లేదు మీరు బాగా చేస్తున్నారు చేయండి అని చెప్పారు. రెండోది మీరు అన్నట్టు ఎస్, నేను హౌస్ లో చెప్పాను, ఆల్రెడీ కమిటీ వేసాము. Committee has sought a little bit of more time. I will wait for the report to come and definitely will take firm action. ఎందుకంటే గతంలో ఈ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు అనేది రాజకీయ కేంద్రాలుగా ఎట్లా నడిపించారు నాకన్నా మీడియా మిత్రులు మీకే బాగా తెలుసు. అక్కడ ఎక్కువ పొలిటికల్ వర్క్ అనేది జరిగింది. అందుకే ర్యాంకింగ్స్ లో మన ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు బాగా పడిపోయినాయి. We are now nurturing, we are bringing them back to life and we will ensure that they thrive.
Sir, నేను దీనికి సంబంధించి ఇంకో చిన్న ప్రశ్న, ఆంధ్ర యూనివర్సిటీ గురించి నేను అడగాలనుకుంటున్నాను. మన స్టేట్లోనే one of the renowned institution అది. కానీ 100 ఏళ్ల సమయంలో 100 రకాల సమస్యలు అక్కడ ఉన్నాయి, మీకు తెలియంది కాదు. సో దీని మీద మీ ఫోకస్ ఎలా ఉంది?
As I said, it started with first getting the right vice chancellor. ఆయన నియమించాం, స్టెప్ బై స్టెప్ అన్ని ప్రక్షాళన చేసి we are putting it back on track. అవసరమైన నిధులు కేటాయిస్తున్నాం. అదేవిధంగా రిక్రూట్మెంట్ ఏదైతే విశ్వవిద్యాలయాల్లో కొన్ని సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ అనేది జరగలేదు, నోటిఫికేషన్ సరిగా లేకపోవటం వలన అక్కడ రిక్రూట్మెంట్ జరగలేదు. DSC was easy for me because it is fresh recruitment, I could do it immediately. And 150 రోజుల్లో అనౌన్స్మెంట్ రిక్రూట్మెంట్ నేను పూర్తి చేయగలను. బట్ విశ్వవిద్యాలయాలకు వచ్చేగల గతంలో జరిగిన ఏదైతే నోటిఫికేషన్లో కొంత ఇబ్బందికరంగా ఉంది కనుక దాన్ని లీగల్ ఇష్యూలోకి వెళ్ళింది. I'm now resolving it. అది కూడా I want to give త్వరలో I want give a notification and move forward. తద్వారా I believe we can strengthen government universities.
రాము అండి, వేటి న్యూస్ నుంచి. పెద్ద ఎత్తున విశాఖకి మైగ్రేషన్ వస్తుంది. రోడ్లు, మౌలిక సదుపాయాలకు సంబంధించి మీ యాక్షన్ ప్లాన్ ఏంటి వచ్చే 2 ఏళ్లలో?
అమ్మా, అందుకే మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ అనేది ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం. దానికి ప్రత్యేకంగా యువరాజ్ ఐఏఎస్ గారిని ఆ ప్రాజెక్ట్ కి కూడా ఆయన నియమించారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ అందరితో కూడా మేము ఆ రోజు మీటింగ్ ఎంచుకున్నాం, పెట్టాం. దాని తర్వాత అధికారులందరూ కూడా మా లోకల్ ఎమ్మెల్యేలతో కూర్చున్నారు. For example, infrastructure investments R&B secretary గారు గంటా శ్రీనివాస్ అన్నతో కూర్చుని, ఓకే, రోడ్స్ ఎట్లా రావాలి, ఎట్లా కనెక్ట్ చేయాలి, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, ఎయిర్పోర్ట్ జీఎంఆర్ కట్టిన తర్వాత సిటీ కనెక్టివిటీ అందించాల్సిన బాధ్యత మాపైన ఉంది. అటు పక్కన విజయనగరం కనెక్టివిటీ అందించాలి, శ్రీకాకుళం ఇది కేవలం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కాదు, ఉత్తరాంధ్రకు సంబంధించిన ఎయిర్పోర్ట్ కనుక మొత్తం ప్రాంతానికి కనెక్టివిటీ అనేది ఎట్లా చేయాలని దానిపైన మేము అందరం కూర్చున్నాం, డిస్కస్ చేసాం. Then pharma కంపెనీలు వస్తున్నాయి, కొత్త స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది. పొల్యూషన్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఎందుకంటే ఇప్పుడు కొన్ని పట్టణాలు పొల్యూషన్తో ఎంత ఇబ్బంది పడుతున్నాయో మనం అందరం ఈరోజు చూస్తున్నాం. అలాంటి పరిస్థితి విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ కి రాకూడదు. సో పొల్యూషన్ మేనేజ్మెంట్ ఎట్లా తీసుకురావాలి, లేటెస్ట్ టెక్నాలజీ ఎట్లా తీసుకురావాలి, విశ్వవిద్యాలయాలు ఏంటి, ఆక్వా పరిస్థితి ఏంటి, ఇండస్ట్రీస్ పరిస్థితి ఏంటి, మన స్కూల్ ఎడ్యుకేషన్, సీఎం గారు స్కూల్ ఎడ్యుకేషన్ లో కూడా ఇంకా పెద్ద ఎత్తున స్కూల్స్ ఎట్లా తీసుకురావాలి దానిపైన కూడా డిస్కస్ చేశారు. So end to end eco system అనేది మ్యాప్ చేయాలని ఆయన మాకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ దిశగా ఈ ప్లానింగ్ జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో 2 నెలలకు ఒకసారి విఆర్ పైన మేము అందరం కూర్చుంటాం. సో ఇది కేవలం ఒక థియరీ కాదు, ఇది ప్రాక్టికల్గా అమలు చేయాలనేది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే Visakhapatnam economic region, Amaravati economic region, Tirupati economic region, ఈ 3 ఎకనామిక్ రీజియన్స్ సమగ్రంగా అభివృద్ధి చెందాలి, కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఈ 3 రీజియన్స్ కి మా అందరికి, వేదిక మీద ఉన్న మా అందరికి సెపరేట్ టాస్క్స్ ఉన్నాయి, అది మేము సాధిస్తాం.
Sir, Naidu from ABN Andhra Jyothi sir. So ఇప్పుడు aviation related already operation and మేనేజ్మెంట్కి సంబంధించి ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు జీఎంఆర్ ఎయిర్పోర్ట్లో పెడతామనేది ఉంది. సో కేంద్రం నుంచి దాని నుంచి ఏం క్లియరెన్స్ ఉందా? ఆ విధంగా ఆల్రెడీ ఏమైనా ప్రతిపాదన ఒకటి ఉందా? అంటే దీనికి ఎందుకంటే ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఉంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఎడ్యుకేషన్ రెండు క్లబ్ చేయడానికి లేకపోతే వర్క్ చేయడానికి ఎక్కువ ఉంటుంది. సో ఇండియాలో కూడా తక్కువ, సో ఆపరేషన్ మేనేజ్మెంట్ అనేది చాలా తక్కువ ఉంది. ఇప్పుడు అబ్రాడ్ మిగతా వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది అన్నారు. రెండోది, ఇప్పుడు ఈ ఏవియేషన్ సెక్టార్లో మనం ఏ పొజిషన్లో ఉన్నాం? ఇప్పుడు పెట్టిన దానివల్ల ఏ సెక్టార్కి లేకపోతే ఎంత పర్సెంటేజ్ మనం గ్రో అవడానికి స్కోప్ ఉంది?
ఏవియేషన్ కి సంబంధించి డొమెస్టిక్ మార్కెట్స్ వరల్డ్ వైడ్ తీసుకుంటే మనం థర్డ్ పొజిషన్ లో ఉన్నాం. యుఎస్, చైనా తర్వాత మన ఇండియా ఈరోజు third domestic high biggest domestic aviation market in the world, third position లో మనం ఉన్నాం. దానితో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తాలూకా ఇందులో పాత్ర ఏంటనంటే సివిల్ ఏవియేషన్ కి సంబంధించి మా దగ్గర కొన్ని సంస్థలు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కావచ్చు, డీజీసీఏ కావచ్చు, బీకాస్ కావచ్చు. అందులో మెజారిటీ ఆపరేషన్ కి సంబంధించి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా చూస్తుంది కాబట్టి అందులో మా తరపున కూడా ఈ యొక్క ఎడ్యూసిటీలో Airport of Authority of India presence ఉండే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ట్రైనింగ్ నావిగేషన్లో కానీ, ట్రాఫిక్ కంట్రోల్లో కానీ, ఆపరేషన్స్లో కానీ వాళ్ళు రెగ్యులర్గా కొన్ని ట్రైనింగ్ ప్రొసీజర్స్ ఉంటాయి. వాళ్ళ ప్రెసెన్స్ కూడా ఇక్కడ ఉండేటట్టు మేము కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వడానికి ఒక నిర్ణయం మేము కూడా తీసుకున్నాం. దానితో పాటు ఇంకా ఇతరత్ర మెయింటెనెన్స్ ఎంఆర్ఓ ఏదైతే అన్నారో ఎంఆర్ఓకి సంబంధించి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఒక డెసిషన్ తీసుకొని ఎయిర్పోర్ట్కి సంబంధించి ఎంఆర్ఓకి మనకి ఎయిర్పోర్ట్కి ఆనుకునే ల్యాండ్ ఉంటే ఫ్లైట్లు అక్కడికి వచ్చి వాళ్ళకి మెయింటెనెన్స్ కానీ రిపేర్ కానీ ఓవర్హాల్ కానీ ఏదైతే ఆ యాక్టివిటీ ఉంటుందో అది ఎయిర్పోర్ట్ తో ఆనుకుని ఉన్న యాక్టివిటీ కాబట్టి 500 ఏకర్స్ ఆల్రెడీ కేటాయించాం. జీఎంఆర్ గ్రూప్ కూడా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ రోజు హైదరాబాద్ లో ఎంత ఎంఆర్ఓ కెపాసిటీ అక్కడ జరుగుతుందో దానికి ధీటుగా విశాఖపట్నంలో కూడా ఎస్టాబ్లిష్ చేయాలని వాళ్ళు కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి కంపెనీస్ తో కూడా మాట్లాడుతున్నారు. ఎంఆర్ఓ కూడా మనకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీరు అడిగిన ప్రశ్నలోనే దాని సమాధానం కూడా చెప్పారు. ఎంఆర్ఓ ప్రతి ప్లేన్ కి కంపల్సరీగా ప్లాన్డ్ మెయింటెనెన్స్, అన్ప్లాన్డ్ మెయింటెనెన్స్ ఉంటుంది. అది ఇంజిన్ కి కానీ కాంపోనెంట్స్ కానీ ఏవైనా దాని తాలూకా ఎంఆర్ఓ మెయింటెనెన్స్ వచ్చేటప్పుడు మన భారతదేశంలో చాలా వరకు ఇక్కడ ఉన్న ప్లేన్స్ బయట దేశాల్లో చేస్తున్నాయి. దానివల్ల ఒకటి దానికి చేయాల్సినటువంటి టైం పెరుగుతుంది, ఖర్చు కూడా పెరుగుతుంది. మనకి ఫారెక్స్ మీద డిపెండ్ అవ్వడం వల్ల దాని ఖర్చు పెరగడం వల్ల ఆ భారం మళ్ళీ ప్యాసింజర్స్ మీద పడుతుంది. సో దీనికి సంబంధించి మనం భారతదేశంలోనే ఎంఆర్ఓ నెట్వర్క్ పెంచుకోవాలని గత 10 సంవత్సరాలుగా ప్రధానమంత్రి మోదీ గారి తాలూకా ఆధ్వర్యంలో ఎంఆర్ఓస్ కి సంబంధించి దేశంలో ఎంకరేజ్ చేయడానికి అనేక నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకున్నాం. టాక్సేషన్ కి సంబంధించి కావచ్చు, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా తాలూకా భూములు వాళ్ళకి కేటాయించడంలో కావచ్చు, ఇలా ఎన్నో ప్రయత్నాలు చేస్తే చాలా మంచి పొజిషన్లో ఈ రోజు వచ్చాం. దాన్ని నెక్స్ట్ లెవెల్ అప్ చేయాలన్న ఆలోచనతో ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో వాళ్ళతో మనం టైఅప్ చేసుకొని ఎంఆర్ఓకి స్పెసిఫిక్ గా టార్గెటెడ్ అప్రోచ్ దాన్ని కూడా ముందుకు నడిపిస్తున్నాం. ఆ ప్రయత్నంలో ఖచ్చితంగా భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అందులో మనం పెట్టుకొని ఇక్కడ కూడా అంతర్జాతీయ స్థాయిలో భోగాపురంకి మన అడ్వాంటేజ్ ఎలా భావిస్తున్నాం అంటే సౌత్ ఏషియన్ మార్కెట్, మనకి సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉన్న మార్కెట్ కానీ లేకపోతే గల్ఫ్ ఏరియాలో కానీ వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక ఎంఆర్ఓ హబ్గా హైదరాబాద్ ఆల్రెడీ అయింది, దాని కెపాసిటీ అంతవరకు ఉంది కాబట్టి అడిషనల్ కెపాసిటీ మనం ఇక్కడ చేసే విధంగా ఇది ఒక హబ్గా చేయాలని ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఎక్కడ అవకాశం ఉంటే వాళ్ళతో.